హాయ్ ఎవ్రీవన్, final గా మన అంజూర్ చెట్టుకి కాయలు పండినాయండి. ఆల్మోస్ట్ ఆల్రెడీ ఒక నాలుగైదు కాయలు కోసేశారు నేను వచ్చేసరికి. ఇవి కొంచెం దూరగా ఉన్నాయని కోసేస్తున్నా, ఇవి కూడా ఉంటాయో ఉండవు అని. కానీ చాలా హ్యాపీగా ఉంది, చాలా బాగా తీయగా ఉన్నాయి ఇవి. ఇంకోటి పండి కింద కుళ్ళిపోయిందని చెప్పేసి అమ్మ కుండీలో పెట్టింది. అవి ప్లాంట్స్ వస్తాయో లేదో అయితే తెలియదు, చూడాలి. ఈ ఆల్మోస్ట్ చూడండి పెద్ద సైజే వచ్చినాయి. స్టార్టింగ్లో చిన్నగా ఉన్నాయి కానీ బాగా వచ్చినాయి, చెట్టు నిండా ఉన్నాయి. ఇకపోతే మా అమ్మ కాల్ చేసి నిన్న రాలేదు ల్యాండ్ దగ్గరికి. వచ్చేటప్పుడు పుదీనా తర్వాత ఆల్ స్పైసెస్ ఆకు తీసుకురారా, నేను వెజిటేబుల్ బిర్యానీ చేస్తాననింది. అమ్మ సూపర్గా చేస్తుంది. అలాగే వీటన్నిటికి పాదులు చేసేసాము, వచ్చాము కదా అని చెప్పేసి నేను మా నాన్న వీటన్నిటికీ <clears throat> పాదులు చేసేసి గడ్డి మొత్తం పీకేసి వచ్చినప్పుడు కొంచెం పని చేసుకోవాలంతే, కొంచెమే పని చేసి మిగతాది ఇంకా ఆల్ స్పైసెస్ బిర్యానీ ఆకు ఉంది కదా, ఇది కూడా కోసేసుకున్నాము. ఇది కూడా తీసుకురమ్మని చెప్పింది స్పెషల్గా. ఇది జీరా రైస్లో కానీ వెజిటేబుల్ బిర్యానీలో కానీ పలావ్లో కానీ వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్టీగా, అండ్ హెల్త్కి కూడా చాలా బెనిఫిట్ అంటారు. సో అందుకని చెప్పేసి ఈ ఈ ఆకులు ఎక్కువ వాడుతుంది మా అమ్మ. అలాగే ఇక్కడ చూడండి ఇంకా శంకు ఫ్లవర్స్ చాలామంది విత్తనాలు అడిగారు కదా, ఈసారి అయితే ఫుల్గా అవుతాయి విత్తనాలు. సో ఈ సీడ్స్ కలెక్ట్ చేయంగానే అందరికీ ఒక ఫైవ్ వెరైటీస్ సీడ్స్ అవ్వంగానే మేము ఇస్తాము, అందరికీ ఫ్రీగానే ఇస్తాము. ప్రజెంట్ అయితే ఇంకా ఇవి పచ్చిగా ఉన్నాయి. సో సో ఒక సిస్టర్ అన్నారు వాటిని ఎండబెట్టే కంటే పచ్చి వాటర్లోకి వేసుకొని తాగండి అని, అందుకే తీసుకున్నా. అండ్ ఈ ఫ్లవర్ నేమ్ final గా తెలిసింది. ఈ ప్లాంట్ నేమ్ వచ్చేసి <clears throat> గరుడవర్ధని అంట. ఇది సేమ్ మన కెమీలియా ఫ్లవర్ ఉన్నట్టుంది. ఇది ఈ ఫ్యామిలీకి సంబంధించింది. ఈ ఫ్లవర్ అయితే చూసే ఉంటారు, పూజకు వాడుతూ ఉంటారు, దానికి సంబంధించింది. చూడండి సేమ్ గులాబీ పువ్వు ఉన్నట్టుంది, రోజ్ ఫ్లవర్ ఉన్నట్టుంది. చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది నాకు ఈ ఫ్లవర్ చూస్తే. అలాగే బెస్ట్ థింగ్ ఏంటంటే మా ఇంట్లో ఏ ప్లాస్టిక్ కవర్లు పారేయకుండా అమ్మ ఇలా దాపెడుతుంది. ఎందుకంటే మనం ఫామ్ హౌస్కి వెళ్ళినప్పుడు ఏమైనా ఫ్లవర్ కోసుకురావడానికి దానికి యూజ్ అవుతుందని. ఇంటికి రాగానే అమ్మ అంజూరకాయలు చూసి చాలా సర్ప్రైజ్ అయింది, చాలా హ్యాపీ.